హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? First thank you so much. ఎందుకనంటే నేను ఇలా ఒక వీడియో చేసి పెట్టగానే 4 డేస్ అయిందమ్మా, దరిదాపు అన్నీ సేల్ అయిపోయినా ఒక 2 kgs ఉన్నాయి అనుకుంటా. కొంతమంది ఏమని అడుగుతున్నారంటే, ఓ ఈ కూర వడియం ఉంది కదా, ఈ కూర వడియాలు ఎలా తిరగమాత వేయాలి ఇంకొకసారి చూపించరా అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి నేను ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నాను. నేను పప్పు ఆకుకూర వండుకున్నాను. ఈ కూర వడియాలు బ్రేక్ చేశాను, ఇదిగోండి ఇలా ఉంది. ఫస్ట్ కూర తిరగమాత వేసేద్దాం. నూనె కాగింది, కూర తాలింపు వడియాన్ని వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకోండి, మాడకూడదు. కరివేపాకు, వెల్లుల్లిపాయలు చిన్నగా నూరు. తాలింపు మాడకూడదమ్మా, ఇలా బ్రౌన్ కలర్లో రావాలి, లైట్ బ్రౌన్ కలర్లో. కూర తాలింపు వడియం వేయగానే మీరు కరివేపాకు వేసేయండి. స్టవ్ ఆఫ్ చేశాను. తాలింపు వడియం వేయగానే కూరలో కలిపేద్దాం. సింపుల్గా వేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. తిరగమాత ఎలా వేయాలి ఒకసారి చూపించండి అని అడుగుతున్నారు కదా, ఇంతేనమ్మా, సింపుల్గా తింటే చాలా కమ్మగా ఉంటుంది. నూనె కాగింది, ఆవిరి వడియాలు వేద్దాం. ఫస్ట్ ఒక్కొక్కటి వేయండి, పెద్ద వడియం అవుతుంది. సిమ్ మీద పెట్టండి, నిదానంగా పైకి వస్తుంది. అప్పడం అంత అవుద్దమ్మా సైజు. అలాగే రెండోది కూడా వేయిస్తున్నా. ఇలా ఒక్కసారి అంటే రెండు వైపులా బాగా వేగుతుంది. ఇప్పుడు కొన్ని బీపి వడియాలు వేయిస్తా. అలాగే సగ్గుబియ్యం వడియాలు ఇవి వేయించేద్దాం. సగ్గుబియ్యం ఒకటి మాత్రం కొంచెం చిట్టాపటామంటదమ్మ వేయించేటప్పుడు. ఇవి నార్మల్ బీపి వడియాలు, అవి మళ్ళీ వడియాల్లాగా పట్టాం కదా, ఇది మామూలుగా మనం పూర్వం నుంచి పట్టుకునే వడియాలు. అట్లా పడితే నూనె తక్కువ అవుతుందని చాలామంది అవి అలా చేసుకుంటారమ్మా. చిన్న చిన్నగా బీపి వడియాలు పడితే నూనె తక్కువ పడుతుందని. మినప వడియాలు.